పిత్తు లేదా అపాన వాయువు మానవ జీర్ణక్రియలో ఒక భాగము. ఈ వాయువులు మలద్వారం గుండా వెళుతున్నప్పుడు తీవ్రతను బట్టి శబ్దం చేస్తాయి, దుర్గంధం వాసనను కలిగించవచ్చు. పిత్తం వాయువు అనేది ఒక నిర్దిష్ట రకమైన వాయువు. ఇది పిత్త సంబంధమైన సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులలో సంభవిస్తుంది. ఈ వాయువు సాధారణంగా చాలా దుర్వాసనతో కూడుకొని ఉంటుంది మరియు కడుపు నొప్పి, వికారం మరియు వాంతులు వంటి ఇతర లక్షణాలతో కూడి ఉంటుంది. పిత్తుల యొక్క ప్రయోజనాలు స్పష్టంగా తెలియదు. కొంతమంది వైద్యులు ఇది శరీరం నుండి విషాలను తొలగించడానికి సహాయపడుతుందని నమ్ముతారు. మరికొందరు ఇది జీర్ణక్రియ ప్రక్రియ యొక్క సహజ భాగమని నమ్ముతారు. పిత్తులను తగ్గించుకునే మార్గాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. ఆహారంలో మార్పులు చేయండి. అంటే కొవ్వు, వేయించిన ఆహారాలు మరియు మసాలా ఆహారాలను తినడం తగ్గించండి. నీరు ఎక్కువగా తాగండి. నీరు జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు పిత్తాశయాన్ని శుభ్రం చేస్తుంది. మరియు వ్యాయామం చేయండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు పిత్తాశయ సమస్యలను ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. ఓవర్ the counter మందులు తీసుకోండి. డైజెస్టివ్ ఎంజైమ్ సప్లిమెంట్స్ లేదా యాంటాసిడ్లు వంటి ఓవర్ the counter మందులు మీ లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయి. ముగింపు: పిత్తులు ఒక అసౌకర్యమైన మరియు సిగ్గుపడే లక్షణం కావచ్చు. ఇది అంతర్లీన పిత్తాశయ సమస్యను సంకేతం కావచ్చు. అపాన వాయువు యొక్క ప్రయోజనాలు స్పష్టంగా తెలియవు. మీకు గనక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Thank you all.